మరి ప్రెస్ మీట్లో సెంచులే ప్రెస్ మీట్ ఏంటంటే కిలోలు కొద్ది బంగారం వెండి చూపిస్తుంటారు మొన్న లేటెస్ట్ ప్రెస్ మీట్లో కూడా వెండి గిన్నెలు వెండి గ్లాసులు అని చూపించారు అవన్నీ అవన్నీ మేము చేసింది కూడా కదా సార్ చేసింది కాదు మేము చేసింది అని అంటే ఏడవ రెండు చైల్డ్లు మూడు చైడ్లు ఉంటాయో తెలియదు కానీ సగానికి సగం వాళ్ళు కొనుకొచ్చి తీసుకొచ్చి పెట్టడమే ఉంటుంది ఎందుకంటే వాళ్ళ నేమ్ పెద్దగా రావాలని చెప్పేసి ఇప్పుడు దొంగతనం చేసి బయటకు వస్తున్నప్పుడు ఒకవేళ బెండి పెద్ద ఐటెంలు దొరికినప్పుడు ఎలా తీసుకొస్తారు బయటికి పెద్ద ఐటమ్స్ ఇంతవరకు నుంచి అయితే నేను దొంగతనం చేసినప్పుడు నుంచి అయితే ఒక్కసారి కూడా దొరకలేదు సార్ నాకు పెద్ద ఐటమ్స్ అనేది కానీ వెండి గ్లాసులు వెండి చెంపులు అని అంటున్నారు కదా అవైతే మేము అసలు ముట్టను కూడా ముట్టం నేను ఓన్లీ గోల్డ్ క్యాష్ తప్ప వేరేది నేను అసలు ముట్టండి ఫస్ట్ పోలీస్ స్టేషన్లో ఫస్ట్ దొంగతనం చేసిన తర్వాత ఒక ఇంట్లోనే నీకు పబ్లికే పట్టించి అప్పచెప్పారు తర్వాత నువ్వు ఏ విధంగా దొరికింది అందుకే పోలీసులు నీ కోసం చాలా తీవ్ర కష్టపడేవారు ఎక్కడైనా దొంగతోనే జరిగిందంటే ఇలా స్నాచింగ్ జరిగిందంటే ఆ మోడ్ ఆఫ్ ఆపరెంట్ చెంచులక్ష్మి గ్యాంగ్ది చెంచులక్ష్మి ఎక్కడుంది అని తిరిగేవారు అంత తీవ్రంగా కృషి చేస్తున్న పోలీసులకి ఏ విధంగా దొరికేదండి ఏ విధంగా సార్ పోలీసులు ఇప్పుడు ఒక నంబర్ ఉంటుంది సార్ ఒక మగ్బర్ ఉంటాడు అంటే ఒక మన మన ఏరియాలో ఒక ఆయన ఉంటాడు అరే పలాన మనిషి మీ ఏరియాలోకి వచ్చిందా అది అని చెప్పేసి వాళ్ళని అడుగుతారు అడిగినప్పుడు వచ్చిందన్న అంటే నాకు ఆమె కావాలరా అని చెప్పేసి అని అంటారు సరే ఈ రా అన్న ఈ టయానికి ఉంటుంది ఇంట్లో అని చెప్పేసి చెప్తారు డైరెక్ట్ ఆ టైంలో ఇంట్లో ఉన్నప్పుడు డైరెక్ట్ ఇంట్లో నుంచి ఫ్యామిలీ నెంబర్ మధ్య నుంచి తీసుకొని వెళ్ళిపోతారు వెళ్ళిపోయిన తర్వాత ఏమైంది ఏమైంది చుట్టుపక్కల పది మంది అడుగుతారు ఎందుకు తీసుకుపోయారు ఏం అంటే అదేదో దొంగతనం చేసిందంట ఇట్లా చేసిందంట అమ్మా దాని జోలి వద్దు దాన్ని ఊసొద్దు మన ఇంటి ముందర అర్జెంటుగా ఇల్లు నుంచి ఇల్లు కాల్ అని చెప్పేసి అని అంటారు ఇట్లా ఎన్నోసార్లు చాలామంది నోట్ల నుంచి నేను ఎన్నోసారి ఇంట్లో మా మా ఇంట్లో వాళ్ళు ఒక్కొక్కసారి నేనే మేము చేసుకొని చేసుకుని చచ్చిపోవాలన్నంత బాధ అనిపించేది వాళ్ళకి అట్లా వాళ్ళంత వాళ్ళు మళ్ళీ యాక్చువల్లీ నేను జైలుకి వెళ్ళినా కూడా జైల్లో జైల్లో నుంచి బయటకు జైల్లోకి పోయినా కానీ ఎవరు చూస్తా అని కూడా రాకపోతుండాలి ఆ టైంలో నా దగ్గరికి ఇంటర్లోంచి మీకు తీసుకొని పొల్యూషన్కి వచ్చిన తర్వాత మొత్తం చేసిన తర్వాత నేను చేసింది చేస్తే నేను అప్పుడే చెప్పేసి దాన్ని సార్ నేను చేసినా సార్ అవును ఈడ చేసినా ఈడ అమ్మిన పల్లెని దగ్గర ఉన్నది ఈడిపోతే దొరుకుతుంది సార్ మీకు అని చెప్పేసి నేను ముందు ముందే చెప్పేసుకుంటాను తర్వాత ఏం చేస్తారంటే ఇంకా ఉంది ఇంకా ఉంది ఇంతగానే మిప్పించిన ఇంకా ఉంది ఇంకా ఉందని బాగా అరెస్ట్మెంట్ చేసేవాళ్ళు చాలా ఇంకా ఉంది నీ మనసులో ఏమో ఆశపెడుతు ఏమో ఆశపెడుతున్నాడు అంటే వాస్తవం చెప్పిన తర్వాత ఇంకా ఉంది ఇంకా ఉందని అంటే ఏం చేస్తారు సార్ ఒకటేసారి నాకు రివాల్వర్లు ఇవ్వండి సార్ కాల్చుకొని చచ్చిపోతాను నేను ఇక్కడ అని చెప్పేసాను అదని నేను ఇట్లా టార్చర్ చేయకండి సార్ ఉన్నది చెప్తాను లేనిది చెప్పు నువ్వు పుట్టించుకొని చెప్పు అని అంటే ఇంకేం అని చెప్పాలి సార్ నాకు ఇంత ఇంత టార్చర్ కంటే ఇంత మంది నుంచి చంపేయండి సార్ ఊకే ఒకటేసారి షూట్ చేసి పడేస్తే పీడని రిగడం అవుతుంది కదా సార్ దీని బాధ ఏందో అని అంటే నేను ఒక్కొక్కసారి పీఎస్లో అట్లా మాట్లాడితే వాళ్ళు ఏమంటారు అవే నేను అంత తేలిక ఎవరు చంపుతారే కానీ నేను చంపడానికి మాత్రం మాకు పర్మిషన్ వచ్చిందంటే ఎట్లా కలుస్తాం మాకే తెలుసు అని చెప్పేసి పోలీసులు బెదిరియడం కానీ పోలీసులు వెర్షన్ వేరే కనిపిస్తుంది ఇంటరాగేషన్ రూమ్లో చెంచులక్ష్మి మామకు మాకు భయపడుతుంది ఇంట్రాకేషన్ చేస్తున్న టైంలో తల గోడ కొట్టుకోవడం లేదా బ్లేడ్లతోనే గాజు గాజులతో చేతులు కోసుకోవడం నేను సూసైడ్ చేసుకుంటా నన్ను వీళ్ళు ఇంట్రాక్షన్ చేస్తే అంటూ ఆమె బెదిరిస్తుందని పోలీసులు చెప్తున్నారు పోలీసు వాళ్ళు నేను వాళ్ళకి వాళ్ళకి బెదిరిస్తానని చెప్పేసి అన్న వాళ్ళు సార్ నా ముందర అసలు వాళ్ళని తీసుకురండి యాక్చువల్లీ అంటే పోలీసు వాళ్ళు ఏంటంటే ముందు కొడతానికి కారం పొడి పచ్చిమిరపకాలు తీసుకొచ్చి పెట్టి ఇవి ఏడా పెడతామే నీకు అని చెప్పేసి వాళ్ళు హరాస్మెంట్ చేయడం మమ్మల్ని ఇట్లా టార్చర్ చేయడము ఎట్లా అంటే గలీజుగా ఏ అసలు వరస్ట్గా మాట్లాడతారు అక్కడ పిఎస్లో వరస్ట్గా మాట్లాడడం గలీజు గలీజుగా మాట్లాడడం ఏ దీనికి చాలా దంచాలరా అది రా అని చెప్పేసి మాట్లాడుకోవడము దీనికి నైట్ మాత్రం కంపల్సరీ ఇంట్రాకేషన్ చేయాలా అని చెప్పేసి అంటారు ఎందుకు పగలంతా మీరు ఎక్కడెక్కడ ఉంటారు రాత్రి కనుక మమ్మల్ని కొట్టాలని మీకు ఎట్లా అనిపిస్తుంది సార్ అంటే రాత్రి నేనే మీకు ఇంట్రాకేషన్ చేసేది అని అంటారు రాత్రి ఇంట్రాకేషన్ ఎప్పుడైనా జరిగిందా లేదు సార్ రాత్రి ఇంట్రాగన్ వేరే వాళ్ళు చూసావా వేరే వాళ్ళకి కొట్టడం చూసినా సార్ ఎలా కొడుతుంది అంటే రాకెట్ అంటే రాకెట్ ఇట్లా పైనికి ఎక్కించి రెండు చేతులు ఇట్లా పైన కట్టేసి అది పట్టి కింది గుంజడం వాళ్ళు కింది కూర్చుంటే వాళ్ళు పైకి ఎక్కడం కానీ ఈ రెక్కల మీదనే వేట మొత్తం ఉండడం అంట అట్లా జెన్స్ కొట్టడం టైంలో మమ్మల్ని తీసుకెళ్ళాడు ఊస పెడతాడు మీ కూడా నెక్స్ట్ ఇట్లనే అవుతుంది చెప్పండి నిజం ఏందా అని అంటారు నువ్వు ఎంత కొట్టుకున్నా కానీ ఆ నోట్ల నుంచి వచ్చేది ఒకటే మాట అని చెప్పేసి అంటే ఓహో నెక్స్ట్ ఇది అది అయిపోయినాక దీనికి అని అంటారు అట్లా భయపడిస్తారు ఓకే కానీ పోలీస్ స్టేషన్ నుంచి ఒకసారి పారిపోవడానికి కూడా ప్రయత్నం చేస్తా ఉంది లేదు సార్ ఏపీఎస్ నుంచి నేను వెళ్ళలేదు సార్ నగర్ సరూ నగర్ నుంచి పారిపోదామని ఐడియా చేసినా కానీ ఎందుకని అంటే వాళ్ళు పెట్టే టార్చర్కి అట్లా నా మనసులో అట్లా వచ్చేసి చేయాలా ఈ పని చేయాలా అసలు వీళ్ళకి దొరకకుండా ఎక్కడైనా దూరం వెళ్ళిపోవాలి లేకపోతే నీకు ఏదైనా ఒకటి చేసుకుని చచ్చిపోవాలనిపిస్తుంది నాకు అట్లా ఆ టైంలో అట్లా చేస్తారు వీళ్ళు అట్లా పారిపోదామని ట్రై చేసిన సార్ మళ్ళీ దొరికిపోయినా నేను ఇంటరాక్షన్ ఇంకా చాలా టూ మచ్ ఉండేది సార్ ఇప్పుడు దాదాపు చాలామంది ఆఫీసర్లు చాలా చాలామంది ఇంటరాక్షన్ చూసావు ఎవరు అంత కఠినంగా ఇంటరాక్షన్ చేస్తారు అనేది ఒక్కొక్క ఆఫీసర్ పేరు చెప్పు రెండోది పోలీస్ స్టేషన్కి వచ్చిన తర్వాత నీతోనూ కాకుండా మిగతా వాళ్ళ పట్ల సానుభూతిగా మాట్లాడి మీలో పరివర్తనం కోసం ప్రయత్నించే పోలీస్ ఆఫీసర్ ఎవరు ఉన్నారు ఇదిద్దరు పేర్లు చెప్పు ఇప్పుడైతే నాకు మరీ టూ మచ్గా ఇంట్రాకేషన్ చేసిందంటే శ్రీరామకృష్ణ సార్ నెక్స్ట్ మారిపో మీరు మంచిగా బతకండి రా అని చెప్పి చెప్పింది ఇక్కడ ఈ పిఎస్లో ఒక ఆయన ఉన్నాడు సార్ రాజేంద్ర నగర్ పిఎస్లో ఓ బాగా పేరుంది సార్ నాకు ఐడియా వస్తలేదు సీఏ సార్ ఆయన చెప్పిండు సార్ మాకు మంచిగా మారిపో మంచిగా బతుకండి అని చెప్పేసి ఆయన చెప్పిన వల్ల మేము నేను ఒకసారి ట్రై చేసిన ఎందుకని దొంగత నేను చేయన ముందుకే వాళ్ళ కళ్ళ ముందర నేను ఉంటే బాగుంటుంది కాని అని చెప్పేసి సార్ నేను రిలీజ్ అయిన వెంటనే మీ పిఎస్కి వచ్చి మీ ముందరిని ఏదైనా ఒక పని ఇప్పించండి సార్ మీ ఇక్కడనే చేసుకొని బతుకుతా సార్ అని చెప్పి చెప్పినాను అంటే మా పిఎస్కి వచ్చి మా పిఎస్లో దొంగతనం చేస్తాను కానీ చెప్పేసి వాళ్ళు భయపడిస్తారు చూస్తుంటాను సార్ నేను చూసింది అంటే ఇప్పుడు అయితే టూ జైల్స్ సార్ హైదరాబాద్ జైలు మన ఆదోని జైలుకి సార్ ఆదోనిలో నేను దొంగతనం చేయలేదు సార్ అది సెల్ ఫోన్ది సెల్ ఫోన్ వేరే అబ్బాయి నాకు తీసుకొచ్చి అమ్మిండు దాంట్లో మొత్తం క్యాష్ గీసి మొత్తం బ్యాంకుకి గింక్ అకౌంట్ నెంబర్కి అకౌంట్ నెంబర్ మొత్తం ఆ సెల్ ఫోన్లు ఉందంట నాకు తెలియక నాకు అమ్మిన ఏంటనే నేను తీసుకున్నాను వాడు కూడా తెలియదు నాకు వాడున్న ఎనిమిది వందలకి ఫోన్ అమ్మిపోతే నేను తీసుకున్న దానికి ఆ కేసు నేనే చేసిందని అని చెప్పేసి వచ్చేసింది నా మీందుకి సరే నేను చేయను దానికి కూడా నా మీదకే వచ్చింది కదా సరే చేసినా అని ఒప్పుకుంటున్నాను చెప్పేసి చెప్పినా ఒప్పుకోవడం కాదు కదా ఫోన్ రికవర్ కూడా చేసి ఇవ్వాలి సెల్ ఫోన్ తీసేసుకున్నారు నా చేతుల నుంచి వాళ్ళు దాన్ని పట్టుకున్న రోజు సెల్ ఫోన్ కూడా తీసేసుకున్నారు కానీ పోలీసు రికార్డులో మాత్రం రెండు వందల కేసులు ఏ విధంగా వస్తున్నాయి నేను చెప్పినా కదా సార్ ఒకసారి ఒక కొన్ని దాంట్లో కొన్ని చేసిన కేసులు ఉన్నాయి కొన్ని చేయని కేసులు ఉన్నాయి కానీ రెండు వందల కేసులు అని చెప్పేసి ఇంకా ఇప్పుడు రెండు వందల కేసులు ఉన్నాయి వాళ్ళు ఏమంటారు అంటే ఇది రెండు వందల కేసులు చేసింది దీని ఇప్పుడు మళ్ళీ ఏదైనా ఒక కేసులో ఇరికియాలి దీన్ని అని చెప్పేసి అనుకుంటున్నారు సార్ పోలీసు వాళ్ళ ఉద్దేశంలో ఇప్పుడు నేను వచ్చే మూమెంట్లో ఒక ఒక ఆయన కనిపించింది ఏ ఏం చేస్తున్నావు ఏం సంగతే ఎక్కడుంటున్నావా అన్నాడు సీదా మాట్లాడు సార్ మీరు అట్లా వరస్ట్గా మాట్లాడొద్దు నాతో అని చెప్పేసి అన్న నీ నెంబర్ నీ ఫోన్ నెంబర్ అంటే నా ఫోన్ నెంబర్తోటి మీరేం చేస్తారు ఏం చేస్తారు సార్ అని మా డీఏజీ సార్ పిలుస్తున్నారు సార్ నాకు అర్జెంట్ పని ఉంది వచ్చినాక మాట్లాడతాను ఇప్పుడు కూడా గేట్ ముందరూ కూర్చొని ఉన్నాను ఇట్లా పోలీసులు ఎప్పటికి మారా సార్ ఏమే గీమే మాటలు పిల్లల్ని పిల్లల్ని ఇంట్లో కూడా అట్లా పిలుస్తారో లేదో కానీ సార్ దొంగతనం చేసిన వాళ్ళకి మరి అంత వరస్ట్గా మాట్లాడతారు అంత బూత్గా మాట్లాడతారు అంటే వాళ్ళు కేసులు బ్రేక్ చేయడానికి ఇంట్రాగేషన్ అదొక పద్ధతి అని వాళ్ళ ఆఫీసర్లు చెప్తుంటారు అది బ్రేక్ చేస్తానికి వాళ్ళ ఇంట్రాగేషన్ చేయమని చెప్పండి దొంగతనం తప్పు చేసిన కంపల్సరీ ఇక్కడ మీరు నరకం అనుభవించినా కానీ పైకిపోయినా పోయినా కానీ ఇంతకంటే డబుల్ నరకం ఉంటుంది మీరు ఆ విషయం తెలిసినప్పుడు ఎందుకు దొంగతనం చేస్తారు కానీ దాంట్లో నేను అంటున్నా కదా కొన్ని కేసులు మేము చేసినా ఉంటే ఇన్ని కానీ కేసులు మా మీద బనాయించి పెట్టారు సార్ రెండు వందల కేసులు అంటున్నారు కదా దాంట్లో మేము ఏడ ఒక యాభై కేసులు చేసినా మేము పడవు కానీ వేరే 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 పిఎస్ నుంచి తీసుకొచ్చి చేయడం ఎక్కువ శాతం ఉన్నాయి మరి దాంట్లో ప్రాపర్టీ మనం కోర్టులోకి వెళ్తే ఏమంటారు సార్ జడ్జి కూడా పోలీసు వాళ్ళ మాట్లాడి ఉంటాడు జడ్జి సార్ మేము దొంగతనం చేయలే సార్ అంటే వాళ్ళని బిల్ వండ్ అయ్యా వీళ్ళని బిల్ వండ్ అయ్యా అని చెప్పేసి ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అట్లనే జైల్లోనే మొరుగు పడుతుంటారు వాళ్ళని ఇంకా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఏమైపోతారు సార్ మేస్ట్రేట్లు కూడా పట్టించుకోవాలి సార్ మే ఇష్ట్రేట్లో ఏమంటారు ఈ మా చేసిందా చేసింది ఏం చేసింది అయ్యా షార్ట్ షీట్ వేయండి కేసు నడిపియండి అని అంటారు అది మళ్ళా ఒక సిక్స్ మంత్ తర్వాత కేసు అయిపోతుంది అని చెప్పేసి మేము ఎదురు చూసాము మమ్మెట్లా పోలీసులు మళ్ళీ ఏదైనా ఒక కేసు తీసుకొచ్చి చేయడం సార్ మేము ఈ కేసు చేయలేదు సార్ ఇది అనవసరంగా వేస్తున్నారు సార్ అంటే చేయండి వేస్తారమ్మ మీకు అని చెప్పేసి మేము ఎట్లా అంటారు ఓకే కానీ ఈ కేసులు ఈ వ్యవహారం కోర్టులు జడ్జీలు అడ్వకేట్స్ తిరుగుతున్నప్పుడు మీ కుటుంబ సభ్యుల సహకారం ఉంటుంది ఉంటుంది ఉండదు సార్ ఆ ఏమంటే వీళ్ళు నేను మా పిల్ల దగ్గరికి నా బిడ్డ దగ్గరికి నేను పోయేసి వస్తే పోలీసులు కూడా నేను పట్టుకుపోతారని చెప్పేసి వాళ్ళు కూడా భయపడవాలి సార్ కూడా చాలా బాధ అనిపించేది సార్ ఏమని తెలుసా ఇంతవరకు నుంచి అయితే ఇన్ని సంవత్సరాల నుంచి వాళ్ళ గురించి నేను దొంగతనం చేసినా కానీ వాళ్ళు నాకు చాలా దూరం చేస్తారని చెప్పేసి బాధ అనిపించేది కానీ ఏంటంటే ఇప్పుడు నా కాళ్ళ మీద నేను బతుకుతున్నా సార్ మాకు సింగ్ సార్ అయితే మాకు వారానికి ఒక్కసారి లోపలికి వచ్చి మా సైదు నర్సింహ సారు సైదు సారు వారానికి ఒకసారి వచ్చి లోపల ఇంతకన్నా జైల్లో ఇట్లా లేకుండాలి సార్ డ్యూటీలు వేయడము పెట్టియడం ఇవన్నీ లేకుండాలి ఫస్ట్ వాళ్ళు దొంగతనం చేసిరా కేసు వాళ్ళు శిక్ష వాళ్ళు అనుమగించిరా వెళ్ళిపోయారా బయటికి అని చెప్పేసి అదే ఆలోచించాలి కానీ ఇప్పుడు వాళ్ళు మాకు సొంతంగా మా కాళ్ళ మీద మేము నిలబడాలని చెప్పేసి మాకు వారానికి ఒకసారి వచ్చి లోపలికి వచ్చి కౌన్సిలింగ్ ఇస్తారు ఏమని మీరు మంచిగా మారండి అమ్మా మీకు బయటికి వెళ్ళి అంటేనే జాబులు కావాలంటే జాబులు ఇస్తామమ్మా మీరు మంచిగా మారితే మాకు అంతే సంతోషం రా అని చెప్పి చెప్తారు కానీ జైలుకు వచ్చిన తర్వాత అధికారులు మీలో మార్పు కోసం ప్రయత్నం చేస్తున్నారు అనేది చెప్తున్నాం కానీ కొంతమంది బయటకు రావ వచ్చిన తర్వాత తిరిగి నువ్వు నేరాల బాట పట్టాలని మరి కొంతమంది చెప్తారు చేసే అవకాశాలు ఉంటాయి లేదు సార్ పోలీసులు కానీ పోలీసు వాళ్ళైతే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మేము దొంగతనం చేయదని కూడా మమ్మల్ని ఏ ఒక దాంట్లో ఇరికేయాలని చెప్పేసి చూస్తుంటారు సార్ వాళ్ళు కానీ మేమైతే తప్పుడు పని మాత్రం చేయను ఎందుకంట ఇప్పుడు నాకంటూ ఒక ఫ్యామిలీ అనేది ఉంది మా ఆయన ఉన్నాడు మా వదిన ఉంది వదిన పిల్లకు నలుగురు నలుగురు పిల్లలు ఉన్నారు వదినకి ఇప్పుడు వాళ్ళ గురించి అయినా మేము మంచి బతకాలి సార్ వాళ్ళ భవిష్యత్తు గురించి అయినా మేము ఆలోచించాలి ఇన్ని రోజుల నుంచి మేము తప్పు చేసింది ఇప్పుడు అంతా మర్చిపోయినాం సార్ నాకు కొద్దు ఆ జీవితమే నాకు వద్దు